ప్రకృతిని ఎవ్వరూ ఇష్టపడకుండా ఉండరు. ప్రకృతి అంటే చాలా ఇష్టపడతారు. మరి ఆ ప్రకృతి ఎవరితో సమానమో తెలుసా? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితోనే సమానం. అవును, మీరు వింటున్నది నిజమే. ప్రకృతిని లక్ష్మీదేవిగా పూజిస్తారు. అందుకనే మనం లక్ష్మీ అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఓం ప్రకృతాయ నమః అని చెప్తాం. అంటే ప్రకృతిలో ఆవిడ కొలువై ఉన్నట్టే. ఇక ఈ చైత్ర పౌర్ణమి అనేది చాలా విశిష్టత కలిగిన రోజు. అందులోనూ శుక్రవారం కలిసి వచ్చింది. మరి లక్ష్మీ పూజతో పాటు చేయవలసిన పని మరొకటి ఉంది. అది ఏంటి అంటే వేప చెట్టు పూజ. అయితే వేప చెట్టుకు పూజ చేయడం ఏంటి అని వింతగా అడగచ్చు. పూజ అంటే ఏదో హోమాలు యజ్ఞాలు కాదండి. మీ దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా కొద్దిగా నీళ్లు పోసి పసుపు కుంకుమ పెట్టి అక్కడ మన నమ్మ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే అదే పూజ. ఇక సరే, వేప చెట్టు లేదు అనుకుంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. అలాగే అక్కడ అక్కడ రావి చెట్టు దగ్గర కొద్దిగా నీళ్లు పోయండి. ఇలా చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక రావి చెట్టు లేదు, వేప చెట్టు లేదు, ఏ చెట్టు లేదు అనుకున్నప్పుడు తులసి మొక్కనే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిగా కొలువు చేసుకుని చక్కగా తలంటి స్నానం చేసుకున్న తర్వాత దేవుని అంతా అలంకరించి కొద్దిగా తులసి మొక్క దగ్గర నీళ్లు పోసి అమ్మవారికి పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలతో పూజ చేసిన తర్వాత ఆమె దగ్గర కూడా దీపం పెట్టి మా కుటుంబం అంతా చల్లగా ఉండాలని కోరుకోండి. ఇంకా అంతకు మించిన ఐశ్వర్యము వైభోగం లేనట్టనే చెప్పుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఇష్టమైన అంశం ఏంటి అంటే ప్రకృతే. మరి ఆ ప్రకృతిని మనము చెట్టు రూపంలో పూజిస్తున్నాం కాబట్టి మనకంతా కలిసి వస్తుంది.